సో లేని గొర్రెలకు 18 కోట్లు గొర్రెల స్కామ్ సంబంధించిన న్యూస్ ఇది. ఆటో నంబర్లు వేసి లారీలో తెచ్చినట్టు దొంగ బిల్లులు, రవాణా చేసింది లేదు, గొర్రెలు తెచ్చింది లేదు. నల్గొండ జిల్లాలో అధికారులు ఏపీ దళారులు కలిసి దందా, అధికారుల ఆడిట్ తో బయటపడ్డ భాగోతం. సో ఇట్లా అనమాట. సో గొర్రెల స్కామ్ ఏదైతుందో సో అందులో లేని గొర్రెలు ఆటోల నంబర్ ప్లేట్లు చెప్పి లారీలో తీసుకొచ్చడం స్కామ్ అని చెప్పేసి చెప్పి బిల్లులు లేపుకున్నారంట. సో ఏపీ దళారులు ఇటు telangana లో ఉన్న అధికారులు వీళ్ళందరూ కలిసి పెద్ద స్కామ్ కొడిగట్టిరు. సో నల్గొండ జిల్లాలో గొర్రెల పంపిణీ స్కామ్ లో భారీ అక్రమాలు బయటపడుతున్నాయి. కొందరు అధికారులు దళారులు కలిసి లేని గొర్రెల పేరుట 18 కోట్లు స్వాహా చేసినట్టు తెలిసింది. ఆడిట్ తో అధికారులు వారం రోజుల కింద జిల్లాలో పశు సంవర్ధక శాఖను పాత ఫైళ్లను తనిఖీ చేయగా ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. పశు సంవర్ధక శాఖ ఎండీనే దీని వెనుక అసలు సూత్రధారి అని జిల్లా అధికారులు చెప్తున్నారు. ఒకసారి చదువుదాం. సో ఇట్లా అనమాట. సో 700 కోట్ల గొర్రెల స్కామ్ ఉంది. సో అందులో లేని అంటే ఆటో నంబర్ ప్లేట్లు ఆటోలో తీసుకొచ్చినామని చెప్పి ఆటో నంబర్ ప్లేట్లు పెట్టి లారీలా ట్రాన్స్ఫర్ చేసినామని చెప్పేసి చెప్తున్నారు. గొర్రెల పంపిణీ స్కామ్ ఫేజ్ 1 ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టులు అక్రమాలు పాల్పడితే ఫేజ్ 2లో ఏకంగా రైతుల పేర్లతో దళారులు భారీ దోపిడీ చేశారు. సో గొర్రెల ఫస్ట్ స్కామ్ లో అయింది కాంట్రాక్టర్ల పేర్లతో అది స్కామ్ అయింది. సెకండ్ టైం ఏంటంటే డైరెక్ట్ రైతుల పేర్లు చెప్పే ఇటు దళారులు అందరూ స్కామ్ చేశారంట. సో అసెంబ్లీ ఎన్నికలను అదునుగా భావించి సో అసెంబ్లీ ఎన్నికలకు ముందు సెకండ్ ఫేజ్ లో నల్గొండ జిల్లా 5696 గొర్రెల యూనిట్లను శాంక్షన్ చేశారు. పశు సంవర్ధక శాఖ గైడ్ లైన్స్ ప్రకారం ఇతర రాష్ట్రాల్లోని గొర్రెలు ఉత్పత్తి చేసే రైతుల వద్ద గొర్రెలు కొనుగోలు చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలి. కానీ రూల్స్ కి వ్యతిరేకంగా దళారుల వద్ద కొన్నారు. అనంతరం బీదర్, ప్రకాశం జిల్లా నుంచి దళారులు వద్ద పెద్ద సంఖ్యలో గొర్రెలు కొనుగోలు చేయడంతో అనుమానం వచ్చిన అప్పటి జిల్లా కలెక్టర్ అర్వి కర్ణన్ రూపాయలు 18 కోట్ల బిల్లును ఆపేశారు. కానీ అప్పటి బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు బిల్లును క్లియర్ చేయాలని ఆఫీసర్లపై ఒత్తిడి చేయడంతో అప్పుడున్న జిల్లా ఆఫీసర్ సెలవులో వెళ్లిపోయారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అప్పటి కొనుగోళ్లపై విచారణ ఆదేశించడంతో అక్రమాలు బయటపడుతున్నాయి. సో ఇట్లా అనమాట. గొర్రెలు అటు ఇయ్యలేరు, చేయలేరు, కానీ గొర్రెలు ఇచ్చిన మన వాళ్ళు చెప్పారు, రైతుల పేర్లు చెప్పి చాలా వరకు పెద్ద ఎత్తున స్కాములు అనేది చేసారు. సో చూడు, గొర్రెలు ఇవ్వడం ఉత్తదేనా? రికార్డుల ప్రకారం గొర్రెలు కొనడం, అక్కడే ఫోటోలు దిగి జీవ సమృద్ధి వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం, వాటి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన ఎవిడెన్స్లు ఉన్నాయి. గొర్రెలు లబ్ధిదారులకు చేరగానే స్థానిక డాక్టర్లు వాటిని పరిశీలించినట్లు కూడా ఆధారాలు ఉన్నాయి. అయితే లబ్ధిదారులకు ఇచ్చిన గొర్రెలు ఏమయ్యాయి అన్నదే సమాధానం లేని ప్రశ్నగా మిగిలింది. దీంతో మొత్తం 5696 యూనిట్ల కేవలం 1300 యూనిట్లపైనే అనుమానాలు తలెత్తాయి. అనుమానం వచ్చిన దానికి సంబంధించి 20 మంది రైతుల పేమెంట్ సుమారు 18 కోట్లను పెండింగ్ లో పెట్టారు. సో ఇట్లా అనమాట. సో అప్పట్లో ఏంటంటే ఇది గొర్రెలు ఏమో పోయి కొన్నాం. యాక్చువల్ నార్మల్గా ఏంటంటే రైతుల దగ్గరనే గొర్రెలు కొనాలి, కానీ దళార్ల దగ్గర పోయి గొర్రెలు కొన్నారు. ఇది ఫస్ట్ మిస్టేక్. ఇంకా అప్పట్లో ఎవరైతే కలెక్టర్ ఉన్నారో సో ఆ కలెక్టర్ 18 కోట్ల దానిపైన డౌట్ ఉందని చెప్పి తను కలెక్టర్ సైన్ 18 కోట్ల నిధులు విడుదల చేయడం పైన ఆపేసారు. సో ఆపేసినప్పుడు ఏం చేసిందంటే బీఆర్ఎస్ సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సో వాళ్ళందరూ ఆ కలెక్టర్ పైన ఒత్తిడి చేయడంతో అతను సెలవులు పెట్టి వెళ్ళిపోయారు. సో ఇంతలోనే అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చేసినాయి. అసెంబ్లీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఏం లేదు, పెండింగ్ బిల్లులు ఏవైతే పెండింగ్ లో అవన్నీ ఆపేసేయండి, మేము తర్వాత చేస్తామని చెప్పేసి దానిపైన ఒకటి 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 గుంత తవ్వుతా ఉంటే పెద్ద పెద్ద కుంభకోణాలన్నీ మెల్లమెల్లగా బయట పడుతున్నాయి. సో ఇట్లా ఫేజ్ 1 అనేమో రవాణా కాంట్రాక్టర్ల దోపిడీ, ఫేజ్ 2 లోనేమో దళార్ల దోపిడీ. సో ఇట్లా అనమాట. సో మెల్లమెల్లగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అక్రమాలు, ఆకృత్యాలు ఇవన్నీ మెల్లమెల్ల ఒకటి ఒకటి బయట పడుతున్నాయి.